ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome to Manamtv. Manamtv ఉన్నది మన కోసం. సో నేను మీ మనోజ్. ఉగ్రవాదులు రూట్ మార్చారు. ఇప్పటిదాకా హిందువుల్ని టార్గెట్ చేసిన పాకిస్తానీ ఈ పాకిస్తానీ పిచ్చి ఎదవలు ఇప్పుడు హిందూ దేవాలయాలపై కూడా ఫోకస్ పెడుతున్న పరిస్థితి. సో తాజాగా మనం కొన్ని ఎగ్జాంపుల్ చూసాం. అయోధ్య రామ మందిరంలో నమాజ్ చేయడానికి ఒక వ్యక్తి అక్కడికి వెళ్ళి హల్చల్ చేయడం చూసాం. ఇక్కడ హైదరాబాద్లో అమ్మవారి టెంపుల్లో మూత్రం పోయడం లాంటి ఘటనలు మనం రోజు రోజుకి పెరిగిపోతున్న ఇలాంటి ఘటనలు. సో ఇలాంటి నేపథ్యంలో ఒక పక్క జమ్మూ కాశ్మీర్ దగ్గర ఒక ఉద్రిక్త పరిస్థితి ఏర్పడుతుంది. దాదాపుగా ఆరుగురు ఉగ్రవాదులు ఇండియా భూభాగంలోకి చొరబడ్డారు. వాళ్ళ కోసం ఆపరేషన్ జరుగుతోంది. సో ఏదేమైనప్పటికీ తాజాగా ఉగ్రవాదులు రిలీజ్ చేసిన ఆడియోలతో హిందూ దేవాలయాలపై దాడి జరగబోతోందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. డిస్కస్ చేద్దాం. మా ప్రతినిధి Manamtv ప్రతినిధి చార్మిరెడ్డి యాడ్ అయ్యారు. Charmireddy, over to you.
Yes Manoj, ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే హిందువుల పైన దాడా లేకపోతే ఓన్లీ ఇండియా మీద దాడా అనేది ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది పాకిస్తాన్. ఇన్ని రోజుల పాటు ఇండియా అంటే ద్వేషం అనుకున్నాం, కాదు, ఇప్పుడు హిందువులు అంటే ద్వేషం అనే స్టేజ్కి తీసుకురావడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఏదైతే హైదరాబాద్లోని అదేవిధంగా ఇండియా వ్యాప్తంగా కొన్ని కొన్ని టెంపుల్స్ పైన, అదేవిధంగా అయోధ్య దగ్గర నమాజ్ చేయడం ఇలాంటివన్నీ చూస్తుంటే ఏదో పకడ్బందీగా ప్లాన్ చేశారని కూడా తెలుస్తుంది. ఇంకో విషయం, జమ్మూ కాశ్మీర్లో సడన్గా ఇటు దాడులు చేయడము, డ్రోన్లు తీసుకురావడం ఇవన్నీ చూస్తుంటే ఏదో పెద్దగా ప్లాన్ చేసని తెలుస్తుంది. ఇంకో విషయం, గుజరాత్కి సంబంధించిన ఒక ఏరియాలో సడన్గా ఒక ఎనిమిది మంది వరకు వాళ్ళైతే ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని తెలియదు, ఒక షిప్లో వచ్చేసారు. షిప్లో వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు అక్కడ పట్టుకోవడానికి చూస్తున్నారు, వాళ్ళని పట్టుకోవడం కూడా జరిగింది. మనం అందరం ఇటు సైడ్ ఫోకస్ చేస్తూ ఉంటే జమ్మూ కాశ్మీర్లో ఒక గట్టిగా దాడి చేయడము, అదేవిధంగా మన సోల్జర్స్ పైన తిరుగు దాడులు చేయడం ఇవన్నీ చేశారు. అందులో approximately seven to eight members వరకు అయితే మన సోల్జర్స్, భారతీయ సైనికులకు గాయాలైనట్టుగా వాళ్ళని ప్రస్తుతం హాస్పిటల్కి చికిత్స కోసం కూడా పంపించినట్టుగా కూడా తెలుస్తుంది. అందులో ఓన్లీ నలుగురు మాత్రమే ఉన్నారు. ఓ నలుగురు తీవ్రవాదులు ఇప్పుడు మొత్తం ఇండియా బార్డర్ దగ్గర ఒక టెన్షన్ వాతావరణం అయితే తీసుకొచ్చారు. ఒక విధంగా చూసుకుంటే ఇది ఏదో కావాలని కక్ష సాధింపుల్లాగా చేస్తున్నట్టుగానే ఉంది తప్ప ఏదో వీళ్ళకి ఏదో మాదేమంటారు ఒక పర్టికులర్ రాజ్యాన్ని కూల్చాలనో లేకపోతే ఒక దేశాన్ని కూల్చాలనో ఉద్దేశం అక్కడ ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఇది కంప్లీట్లీ ఒక పెహల్గామ్ లాంటి ఇన్సిడెంటే మళ్ళీ జరగబోతుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం అనే చెప్పాలి. ఇంకా మనం ఇన్డెప్త్గా మీరు
Charmi, ఈ మధ్య ఈ టూ టూ డేస్ బ్యాక్ ఒక ఆడియో రిలీజ్ అయింది కదా, ఆ ఉగ్రవాది, అది ఒకసారి వినిపించగలరా?
ఎస్ ఎస్ తప్పకుండా.
దానికి ప్యారల్ గానే జరుగుతున్నవి కదా.
సో సో దానికి సంబంధించి ఈ మసూద్ అజార్ ఆయన ఒక కమిటీగా ఏర్పాటు చేసుకొని తీవ్రవాదులకి నేనే ఒక పెద్ద దిక్కుని, నేను నేర్పిస్తేనే వాళ్ళు ముందుకెళ్తారు అంటే ఈ తీవ్రవాద సంస్థలన్నిటికీ కూడా ఒక పెద్దపీఠం ఆయన్నే వేయడం జరిగింది.
సో
ఆ మనిషి ఏదైతే మాట్లాడిండో నేను కొంతవరకు వినిపించగలుగుతాను, but according to the YouTube guidelines నేను ఖచ్చితంగా నేను మీకు అది తెలుగులో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనోజ్, ఖచ్చితంగా నేను ఆడియో వినిపించే ప్రయత్నం చేస్తాను, but according to the YouTube guidelines కొన్ని కొన్ని ఆడియోస్కి మనకి ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఆ యూట్యూబ్ గైడ్లైన్స్ పరంగా నేను కొంచెం ఆయన మాట్లాడిన కొన్ని మాటలు వినిపిస్తాను, కానీ దానికి సంబంధించి కంప్లీట్గా నేను ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. ఒకసారి మీరు ఆ ఆడియో వినండి.
ఓకే.
रात के तीन बजे उठ के सिर्फ अल्लाह से शहादत मांगते हैं। ना ये कहते हैं कि कर्जे उतर जाएं, ना ये कहते हैं कि बीवी मिल जाए, ना ये कहते हैं मकान मिल जाए, ना ये कहते हैं दुकान मिल जाए, ना ये कहते हैं बच्चे फर्मा बरदार बन जाए, ना ये कहते हैं यूरोप का वीजा मिल जाए, ना ये कहते हैं अमेरिका का वीजा मिल जाए, ना ये अल्लाह से गाड़ी मांगते हैं, ना नए नए तर्ज का मोटरसाइकिल मांगते हैं, ना अल्लाह ताला से आईफोन मांगते हैं। ये अल्लाह से कहते हैं अल्लाह शहादत दे दे, हमारे अमीर के दिल में डाल दे, मुझे पहले नंबर पे कर दे।
సో మనోజ్, ఇంకా చాలా ఆడియో చాలా పెద్దగా ఉంటుంది. యాక్చువల్లీ ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు ఆడియో ఉంది, బట్ టూ మినిట్స్ కరెక్ట్గా మనకు బయటకైతే వచ్చిందనమాట ఆడియో.
ఏంటంటే వాడి గోల్ ఏంటి అసలు?
ఒక్కసారి సో ఆయన ఏదైతే మాట్లాడుతూ ఉన్నాడో అందులో కంప్లీట్గా యాంటీగానే మాట్లాడుతున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆయనకంట ఒక వెయ్యి మంది టెర్రరిస్టులు కావాలంట.
ఉమ్, ఉమ్,
దేనికి? అది కూడా యూత్ కావాలంట. ఎందుకు అంటే ఇప్పుడు ఆయన కింద పనిచేసే టెర్రరిస్టులు ముసలోళ్ళు అయిపోయారంట, కొత్త జవాన్లు కావాలంట.
ఉమ్,
అది ఎటువంటి వాళ్ళు?
ఉమ్,
యూరోప్ వీసాలు కానీ లేకపోతే ఇంటర్నేషనల్ ట్రిప్స్ వెళ్ళాలనుకునే వాళ్ళు కాదు. నాకు కావాల్సిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఫస్ట్ నేనుంటా, అల్లా దగ్గరికి వెళ్ళడానికి నేనుంటా ముందు అని చెప్పి ముందుకొచ్చేటువంటి జవాన్లు నాకు కావాలా.
ఉమ్,
నాకు వీసాలు అదేవిధంగా దేవుడి కోసం ఎంతైనా చేయగలిగేటువంటి ఆ సత్తా ఉన్న వాళ్ళు నాకు కావాలి అని చెప్పేసి ఆడియోలో ఇంకా చాలా దారుణంగా ఆయన వెయ్యి మంది కావాలి అని చెప్పేసి అఫీషియల్గా చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఈ వ్యక్తి టెర్రరిజానికి సంబంధించి అసలు పునాది వేయడము ఎవరో వేసినప్పటికీ కూడా ఈయన దాన్ని ఇంకా సాగదీసుకుంటూ పోయి పాకిస్తాన్లోనే కాకుండా ఈయన ఈ మాటలు విని సికింద్రాబాద్లోని కొన్ని ఏరియాస్లలో ఇద్దరు వ్యక్తులు, సికింద్రాబాద్లో ముస్లిమ్స్గా ఉన్న వాళ్ళు, అదేవిధంగా హిందూస్గా ఉన్న వాళ్ళు, క్రిస్టియన్స్గా ఉన్న వాళ్ళు చాలామంది నా మాటలు విని మేబీ ఇది నిజమై ఉండొచ్చేమో, అదేవిధంగా అక్కడికి వెళ్తే మాకు మోక్షం లభిస్తుందేమో.
ఉమ్, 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 ఉమ్,
ఆయన మాటల్లో ఏంటంటే అల్లాని నమ్ముకొని మనం అల్లాకి ప్రాణం ఇచ్చేస్తే మనకు మోక్షం లభిస్తుంది అని చెప్పేసి చెప్తున్న ఆ వ్యాఖ్యలకి కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి వాళ్ళ టీమ్స్లలో జాయిన్ అవ్వడానికి ముందుకు వస్తారని అనుకునే ఒక పిచ్చితనంలో ఈయన ఇంకా బతికే ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఇంత దారుణానికి ఒడిగడుతున్న ఈ వ్యక్తిని ఎలాంటి శిక్ష వేయాలి ఏంటి అనే దానికి సంబంధించి ప్రతి ఒక్కరు తడబడుకొని కూర్చున్నారు.
ఉమ్,
ఎందుకంటే ఈ వ్యక్తి దొరకడు, దొరికిన వాళ్ళకి సంబంధించి ఆయన పక్కన వాళ్ళని మోటివేట్ చేయడమే కాకుండా చాలా మంది ప్రాణాలను కూడా తీస్తున్నారు. ఇప్పుడు ఇండియాలో కూడా ఇదే జరుగుతుంది. అంటే అందరి లోపల ఒక ద్వేషాన్ని సృష్టిస్తున్నాడు. అంటే మనం చనిపోతే దేవుడు ఇంకా మంచిగా చేస్తాడు మనకి అన్నట్టు ఒక ఆ తప్పుడు సమాచారాన్ని, తప్పుడు విషయాన్ని మనుషులోకి ఎక్కిస్తున్నారు. అంతెందుకు, మనుషులు మానవ బాంబుల్లాగా మారుతున్నారు, సెల్ఫ్గా చనిపోవడానికి ముందుకు వస్తున్నారంటే దానికి గల బీజం పోస్తున్న వ్యక్తి ఎవరు? ఆయన ఖచ్చితంగా ఈ మసూద్ అనే చెప్పాలి. అంత దారుణానికి ఒడిగట్టిన ఈ వ్యక్తిని ఏం మాట్లాడాలి అసలు? ఇలాంటి వాళ్ళని ఎలాంటి శిక్ష వేసినా తప్పు లేదు అని చెప్పేసి కూడా చెప్పుకుంటున్నారు. మరి ఫర్దర్గా పోలీసులు దీని మీద ఏమన్నా మాట్లాడతారా అంటే ఒక టూ త్రీ డేస్ నుంచి సర్క్యులేట్ అవుతున్న ఆడియో, బట్ ఇప్పుడు దానికి సంబంధించి ఒక ఎండ్ వరకు అయితే వచ్చిందంటే కన్ఫామ్గా చెప్పొచ్చు మనం.
యా, పర్టికులర్గా ఈ దేవాలయాలపై అటాక్ని ఎలా తీసుకోవచ్చు అంటారు? ఎందుకంటే ఇప్పటిదాకా పబ్లిక్ ఉండే ప్లేసెస్ని టార్గెట్ చేసుకున్నారు, లేదంటే ఫ్రూట్స్ అని ఇంకొకటని ఏవో రెసిన్లు అని చెప్పి జనాల్ని ఎలా అయితే ఇబ్బంది పెట్టాలని చూసారు. అంటే ఇది అన్ని మతాలకి టార్గెట్ చేసుకున్నారు, లైక్ ఢిల్లీ బ్లాస్ట్ లాగా కావచ్చు, లేకపోతే ఇంకొన్ని దాడులు కావచ్చు. కానీ ఇప్పుడు పర్టికులర్గా హిందూ దేవాలయాలని ఎలా తీసుకోవచ్చు అంటారు?
అంటే ఇంకోటి చాలామంది ఇంకా అంటే మనకు అఫీషియల్గా కొన్ని కొన్ని బయటకు రావట్లేదు మనోజ్. అంటే Manamtv ద్వారా నేను ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను, ఒకటో రెండో ఇన్సిడెంట్స్ అవ్వట్లేవు, చాలా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి.
ఉమ్, ఉమ్,
బట్ బయటకు వచ్చేవి రెండో మూడో వస్తున్నాయి. అందులో ఖచ్చితంగా ఈ టెర్రరిస్ట్ ముఠాల నుంచి ఎవరో ఒకళ్ళు ఉండుంటారు.
ఉమ్,
ఖచ్చితంగా వీళ్ళు రేపటి రోజు అటు హిందూ ముస్లిం అనే కాదు, కానీ ఖచ్చితంగా దేవాలయాల్ని ధ్వంసం చేయాలి అని ఒక మైండ్ సెట్ అయితే ఉంది అంటే క్లియర్గా అర్థమవుతుంది.
ఉమ్,
ఎందుకంటే ఈ మధ్య కాలంలో మన టెంపుల్స్ ఏవైతే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కానీ ఒకానొక సందర్భం దానికి టెర్రరిస్ట్ నుంచి కొన్ని అదేమంటారు బాంబులు పెడతాము అని చెప్పేసి ఆ భయానికి సంబంధించి నోటీసులు పంపించడము, ఈమెయిల్స్ పంపించడము, కాల్స్ చేసి చెప్పడము, భద్రాచలంకి సంబంధించి చెప్పడము, అలా చెప్పుకుంటూ పోతే అయోధ్య కానివ్వండి, వారణాసి కానివ్వండి, ఏ ప్లేస్నైనా కూడా వదిలిపెట్టకుండా ఆ వ్యక్తులకి సంబంధించి ఖచ్చితంగా అక్కడ భయాందోళన మేము ఏర్పరచాలి, మా మీద భయం ఉండాలి ఖచ్చితంగా, రేపటి రోజు మేము ఏమైనా చేస్తే అక్కడ ఉన్న వాళ్ళంతా హడలెత్తిపోవాలి, దానికోసం అని చెప్పేసి వీళ్ళు ముందు నుంచే కూడా చాలా అంటే చాలా రీసెర్చ్లు చేసుకుంటూ ఎక్కడైతే జనాభా ఎక్కువ సంఖ్యలో వెళ్తుందో ఆ టైంలోనే అక్కడ దాడులు చేయాలి అని అనుకోవడం, ఇదంతా కూడా పకడ్బందీగా ఉంది.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏదైతే మనకి ఆపరేషన్ కొనసాగుతుందో ఆ ఆపరేషన్కి సంబంధించి కూడా ఫర్దర్గా ఈ దేవాలయాల పైన
ఉమ్. చార్మి, ఈ దేవాలయాల కొనసాగింపుని అంటే ఆ, ప్రజల నుంచి దేవాలయాలపై దాడులు చేయడానికి మార్పు మార్పు విషయంలో టెర్రరిస్టులు మొన్నటిదాకా ప్రధాని మోదీ గారు సోమనాథ ఆలయానికి వెళ్ళారు, అక్కడ బడ్జెట్కి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోమనాథ ఆలయాన్ని చరిత్ర తిరగరాసినటువంటి మోడీ అంటే హిందూ సాంప్రదాయాల్ని, సంస్కృతిని, హిందూ మతాన్ని నెక్స్ట్ లెవెల్లో ఎలివేట్ చేసి అంటే ప్రపంచ దేశాలకి ఎలివేట్ చేసే విధంగా హిందూ మతాన్ని ప్రచారం చాలా బాగా తీసుకెళ్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో దేవుళ్ళ మీద ఫోకస్ చేస్తారనుకోవచ్చా టెర్రరిస్టులు ఒక రకంగా?
అంటే మీరు అన్నట్టు ఆయన మన మోదీజీ ఎవరైతే ఉన్నారో ఆయన మన ప్రధానమంత్రిగా ఆయన సోమనాథ్ టెంపుల్కి వెళ్ళడము, అక్కడ ఆయన వెళ్ళినప్పటి నుంచి ఇంకా ఆలయానికి సంబంధించి సందర్శకులు ఎక్కువ వస్తున్నారు. రేపటి రోజు దాని మీద కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది. అదే కాకుండా ఇప్పుడు ఒకటి రెండు అని కాదు మనోజ్, కంప్లీట్గా ఏ టెంపుల్నైనా తీసుకోండి అక్కడ ఎంత రిస్ట్రిక్టెడ్గా, అంతెందుకు మన పూరి జగన్నాథ్ టెంపుల్ దగ్గర బయట బోర్డు ఉంటుంది ఓన్లీ హిందూస్ అలౌడ్ అని. అంటే ఎంత భయం అనేది హిందూస్లో క్రియేట్ చేశారు. ముందు గత కొన్ని సంవత్సరాల ముందు నుంచి చూస్తే కూడా అక్కడ ధ్వంసాలు చేయడము అన్నీ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ అదే టార్గెట్ చేస్తున్నారు. ఇది టార్గెట్ చేస్తే హిందూ రాష్ట్రం కాస్త నార్మల్గా మాకు ఆధీనంలోకి వస్తుంది అని అనుకుంటున్నారా ఏంటా అనేది కంప్లీట్గా తెలియట్లేదు. ఇప్పుడు బార్డర్లలో చూసుకుంటే అదే పరిస్థితి. పోనీ ఇండియా సరౌండింగ్స్ వదిలేసి ఓన్లీ ఇండియా లోకల్గా మనం చూసుకుంటే హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ముంబై, ఢిల్లీ ఇవన్నీ కూడా అన్సేఫ్ జోన్లోనే ఉన్నాయి. మరి అవిటికి సంబంధించి భయపడాలా లేకపోతే నిజంగానే ప్రజలకి మనం ధైర్యం చెప్పాలా అనేది కూడా ఎలాంటి ఏమీ అర్థం అవ్వలేని పరిస్థితి. ఏదైతే ఆపరేషన్ తషీర్ ఉందో దాని తర్షి ఉందో దానికి సంబంధించి ఏదైతే ఇప్పుడు సెకండ్ వర్షన్ నడుస్తుంది, సండే రోజు జరిగిన కాల్పులకి సంబంధించి ఇప్పటికీ కూడా ఇంకా గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. అంటే ఒక నలుగురు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. ఎందుకంటే వాళ్ళు పాకిస్తాన్ బార్డర్ సైడ్ నుంచి వాళ్ళు టెర్రరిస్టులు అనుకుందాము అంటే ఈ మధ్య కాలం టెర్రరిస్టులు ఎవరు, మన వాళ్ళు ఎవరు, శత్రువులు ఎవరు అనేది అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళు మన మీద దాడి చేసే స్టేజ్కి వస్తున్నారు, సడన్గా గన్నులు తీసి పాయింట్ బ్లాక్లో పెట్టేస్తున్నారు, ఇలాంటి స్టేజెస్ కూడా వస్తున్నాయి. మరి ఎలా భయపడాలా, ఏం చెయ్యాలి అంటే పోనీ దేశం వదిలేసి పొమ్మంటారా ఏంటి అనే స్టేజ్కి తీసుకొస్తున్నారు. మెయిన్లీ ఇప్పుడు టెంపుల్స్ని టార్గెట్ చేయడం గల మెయిన్ రీజన్ ఏంటంటే హిందువులు ఎక్కువగా ఉండడం. సో టార్గెట్ చేస్తే ఖచ్చితంగా ఆ జనాభా తక్కువ అయిపోతే మాకు బెనిఫిట్ అవుతుంది అనుకోవడం కూడా అయ్యి ఉండొచ్చు. అండ్ ఏదైతే మనకి ఈ గుజరాత్ దగ్గర దొరికిన తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ప్లస్ అదే కాకుండా ఇంకా ఈ త్రీ ఫోర్ మెంబర్స్ ఎవరైతే మనకి ఇంకా దొరకని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి కూడా ఖచ్చితంగా వీళ్ళు రేపటి రోజు ఏమేం ప్లాన్స్ వేస్తున్నారు ఏంటి. కానీ వీళ్ళు గిన దొరికితే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ మీద దాడులు చాలా దారుణంగా చేస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి నిజాలు రాబట్టాల్సి ఉంది. ఓ ఏడుగురు జవాన్లను, భారతీయ జవాన్లను వాళ్ళు ఇంజూర్ చేశారు, వాళ్ళకి గాయాలయ్యాయి అంటే చిన్న విషయం కానే కాదు. అంటే వీళ్ళు పెద్దగా ప్లాన్ చేసుకునే వచ్చారు. సో వాళ్ళు ఖచ్చితంగా దొరకాలి. దొరికిన తర్వాత కంప్లీట్గా వాళ్ళని వ్యానిష్ చేయాలి. వ్యానిష్ చేయడమే కాకుండా అప్పుడు వాళ్ళకి ఏదైతే శిక్ష పడుతుందో ఆ శిక్షకి సంబంధించి ఖచ్చితంగా థర్డ్ డిగ్రీ లెవెల్లో కూడా ఉండాలి. ఈ తీవ్రవాదుల ముఠా అంతా కూడా బయటకు రావాలని చెప్పేసి చాలామంది జనాలు కోరుకుంటున్నారు. సో అందుకే ఏదన్నా కూడా మీకు ఏదైనా అనుమానం వస్తే ఖచ్చితంగా బయటకు వచ్చి చెప్పండి అని కూడా పోలీసులు పదే పదే చెప్పడానికి గల మెయిన్ రీజన్స్ కొన్ని కొన్ని ప్లేసెస్లో హై అలర్ట్స్ ఉన్నాయి. ఇది కొన్ని కొంతమంది ఏంటంటే ఫేక్ అంటున్నారు, కొంతమంది రియల్ అంటున్నారు. ఏంటి నమ్మడానికి ఒక చిన్న విషయం, కొంచెం జాగ్రత్తగా ఉండడంలో తప్పు లేదు కదా అని చెప్పేసి నేను Manamtv ద్వారా చెప్పాలనుకుంటున్నాను. ఇది నిజం అవ్వనివ్వండి, ఫేక్ అవ్వనివ్వండి, హిందూ దేవాలయాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఖచ్చితంగా అది ఫేక్ న్యూస్ రియల్ న్యూస్ అనేది కొద్దిసేపు పక్కన పెడితే, దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఏదైనా కొంచెం కొత్తగా కనిపించినా, ఏదైనా వింతగా కనిపించినా, అక్కడ ఏదో ఏదో చెడు జరగబోతుందని మీకు అనిపించినప్పుడు చెప్పడానికి ఏంటి, కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పడంలో తప్పు లేదు అనేది నా ఉద్దేశం Manoj.
Thank you thank you Charmi. So ఇది మరి ఆపరేషన్ టెంపుల్స్ పై మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.